ఓయమ్మా.
అత్తమ్మా, నా గొబ్బిగోచిన గోవిందానే వస్తా, నేను మరవలేనే వస్తా.
శివ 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 శివ.
అత్తమ్మా, అయ్యా నలికిలో చిన్న నారాయణే వస్తా, నిన్ను మరవలేనే వస్తా. అత్తమ్మా,
ఏయ్.
నా చిన్ని కోడలు నా మిన కోడలు వస్తా,
పలకాల. శివ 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 శివ.
నా పైన నీకు కరుణ లేదా
అవ్వాసిని కోడలను వెన కోడలను అత్తగారు
చిన్ని కోటల.
అత్తమ్మా,
శివ శివ శివ.
అతానపైన నీకు కరుణ లేదా?
నా చిన్ని కోడలు నా మిన కోడలు వస్తా,
పలకాల.
నా పైన నీకు కరుణ లేదా అత్తమ్మా,
శివ శివ.
నా చిన్ని కోడలు నా మిన కోడలు వస్తా,
అత్తయ్యా, ఏ మాత్రం శపించేది లేదు ఇంకా.
నా పైన నీకు కరుణ లేదా
నాలాంటి ఒక ఆడబిడ్డలే అత్తగారు
శివ శివ. నీలాంటి ఆడబిడ్డలుంటేనా
అత్తమ్మా,
నీకు ఉన్నారా ఓ లేదా తల్లి అత్తగారు?
అవసరం
అయ్యో నలాంటి వాహన బిడ్డలా
ఆడబిడ్డలు అత్త, ఆడబిడ్డలు.
నువ్వున్నారా లేదా తల్లి
అత్తయ్యా
శివ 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 శివ. ఓకే. శివ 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 శివ.
మేనత్తగారు
అత్తయ్య,
అత్తయ్యా.
ఏమిటి ఏది పాడుకోడు?
అత్తమ్మా,
అత్తయ్య,
నా గొంతు కోసిన గోవిందయ్య మర్చలేను తల్లి.
ఆహా,
నా నెలకి కోసిన కూడా నారాయణ వాక్యం మర్చలేనమ్మా.
మరవలేవు. ఎందుకు మర్చావు?
తల్లి గర్భాన్ని ఏ రోజు జన్మించాను, ఆ రోజు పుట్టుక తెచ్చి నామ తిరుమని తుడిచిన అత్తయ్యా, తుడిచాను తల్లి.
జన్మించావు. ఓయమ్మా అత్తయ్యా, గోవింద మాకు గొంతులు పుట్టింది, నారాయణ మాకు నాకు పుట్టింది, నేను మరవలేను మరవలేనంటే ఎవరు చూస్తారు? ఎవరు చూస్తాడు? ఎందుకని తొక్కి పరాస్తా చెప్తున్నా.
అత్తయ్య,
ఎందుకు మారుతా? ఎంత చెప్పినా నీ మొండి బట్టలు వినలేంటున్నావు.
నాలాంటి కూతురు నీకుంటే అత్తమ్మా, చిన్ని కోడలు మేలు కోడలు కదా, నాలాంటి ఆడబిడ్డలు నీకు లేరా తల్లి?
ఏమిటి ఓయమ్మా, నీలాంటి ఆడబిడ్డలుంటేనా పుట్టుకు కారేసి తొక్కి మారేసింది నేను చెప్తానా?
అత్తమ్మా,
ఎంత చెప్పినా నీ మొండి బట్టలు వినలేనంటున్నావు. ఒక్కసారి కూడా నా ఇంట్లో అవసరం లేదు ఇక్కడ. అర్థమవుతున్నదా?
అదేంటి తల్లి?
నా మాట లేదు కదా. ఊరికట ఉత్తరాన ఆ యొక్క గొర్రెల సావిడి కాడ తాటాకుల గురించి వేపించారు మా రెడ్డి గారు. ఆ తాటాకుల గురించి వెళ్ళాలా?
అత్తమ్మా, అదేంటి తల్లి? ఊరికంటే ఉత్తరాన్న తాటాకుల పొరుగుడ్చి వేసి తాటాకుల పొరుగుడ్చి నేను కాపురం వెళ్ళాలా తల్లి?
వెళ్ళాలా? నా మాట వింటే ఈ అద్దాలు వేడంతా మందే. నా మాట ఇలా కాబట్టి నాకు అవసరం లేదు ఇంకా.
అత్తమ్మా,
మీ కోటలు కాపురం ఇట్లా చేస్తాయా అని. కానీ నా మాట లేదు.
అత్తమ్మా,
ఆ రోజు మా యొక్క రెడ్డి గారు ఆ పావుగడ పట్టణంలో ఎలా అవమానం అయ్యారో, ఈ రోజు ఈ ఓలుగొండలో ఈ సరి కాపువారి బజారులో నువ్వు అలా అవమానం కావాలా? కట్టుకునే చీరలు, పెట్టుకున్న నగల సొమ్ములు, పుట్టిన వాళ్ళ ఆభరణాలు నింపి బయలుదేరు.
అదేంటమ్మా?
వసే గుల్ల నాన్న గులాబీ దానా, ఓ గుల్లా దానా, ఓ
అత్తమ్మా,
మా గుల్ల పిల్లల గుల్ల పుట్టిండోళ్ళ పడు చిరలోని ఇప్పవలనే వగుల్ల
గులాబీ.
అమ్మ పెట్టిన ఆభరణాల వచ్చి పెట్టాలనే వగుల్ల
ఇప్పు కట్టుకునే చీర.
అత్త కఠిన చీరలు ఇప్పుదునమ్మా అత్తగారు,
అత్తమ్మా.
నిన్ను.